ఈ రోజు మా కుటుంబంలో అందరికంటే పెద్దగా ఉండే జయకృష్ణ గారి సతీమణి పద్మజ గారు చనిపోవడం చాలా బాధాకరం. ఇది కుటుంబానికే చాలా తీరని లోటు. నాకు పెళ్లిగా మునుపటి నుంచి జయకృష్ణ గారితో అదే మాదిరిగా ఆవిడతో పరిచయం ఉండేది. మా పెళ్లి విషయంలో కూడా వీరే పెద్దగా ఉండి కూడా అన్ని చూసుకున్నారు. ఇంట్లో కూడా అందరూ యంగ్స్టర్స్ గా ఉంటే మా అత్తగారి తర్వాత ఆవిడే పెద్దరికం చేస్తూ అందరినీ ఏ విధంగా అన్ని విషయాలు చూసుకోవాలని చూసుకుంటూ వచ్చారు. అలాంటి ఒక విధంగా చెప్పాలంటే అందరికీ ఏ ఏ అవసరాలున్నా గానీ కుటుంబానంతా కూడా కలుపుకుంటూ ముందుకు పోయారు. ఇటీవల కాలంలో ఆవిడకి సుస్థి కావడం, అనారోగ్యం కావడం, దాంతో ఈ రోజు తెల్లవారుతూ చనిపోవడం చాలా బాధేస్తుంది. ఓసారి అందరికంటే జయకృష్ణ గారికి కూడా చాలా తీరని లోటు ఇది. ఓసారి ఈ వయసులో ఇలాంటి రావడం చాలా బాధేస్తుంది. కానీ ఇది ఇలాంటి సమయంలో నా బావగారికి అయితే ప్రగాఢమైనటువంటి సంఘీభావాన్ని, సానుభూతి తెలియజేస్తూ దేవుడు ఆయనకి అన్ని విషయాల్లో ముందుండాలని కోరుకుంటున్నాను. నాకు ఈ కుటుంబంతో పరిచయం అయింది మొట్టమొదటిసారిగా ఈయనే నాకు పరిచయం అయింది. ఒక సినిమా ఎగ్జిబిటర్ గా నేను అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా ఉంటే ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చేవారు. అక్కడి నుంచి పరిచయం, తర్వాత మా నాయకుడు అయినటువంటి మామగారు అయినటువంటి రమారావు గారిని కలవడం అవన్నీ జరిగాయి. ఈయనే అన్ని విషయాల్లో ముందున్నారు, చూశారు. అలాంటి వ్యక్తికి ఈ రోజు రావడం చాలా బాధేస్తుంది. ఏదేమైనా మేము అందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాడు. ఇది ఎవరూ తీర్చలేని లోటు, చాలా బాధాకరమైనటువంటి సంఘటన.